శ్రావణి బిడ్డ శ్రావ్య ఉన్న పలానా మరి ఆత్మగల్లా కలవల వారి ఇళ్ళల్ల సామన్న పేరు మీద చంద్ర పేరు మీదగా ఇద్దరు బిడ్డలున్న పలానా విడిపోయిన వీరసింహమా నిన్ను మరవలేని మధుర దీపమా నాన్న మరవలేని మధుర దీపమా.
విడిపోయిన వీరసింహమా, నిన్ను మరవలేను మధుర దీపమా, నిన్ను మరవలేను మధుర దీపమా.
విడిపోయిన వీరసింహమా నిన్ను మరవలేని మధుర దీపమా, నిన్ను మరచిపోని మధుర దీపమా.
విడిపోయిన వీరసింహమా, నిన్ను మరవలేను మధుర దీపమా, నిన్ను మరవలేను మధుర దీపమా.
అయ్యా ఏడెలి మీ బాబు సావన్నా ఏడన్నగా నారాడు. అయ్యో నా బిడ్డ శ్రావణవ్వా నేను బాబుని వెళ్ళిపోతూ ఉన్నా.
నా బిడ్డ బాబు వెళ్ళిపోతా ఉన్నా,
అయ్యా బిడ్డ శ్రావయ్య నేను నేను వెళ్ళిపోతున్నా బిడ్డ.
నా బిడ్డ నేను వెళ్ళిపోతున్న బిడ్డ.
ఓ బిడ్డ శ్రావణవ్వా, ఓ బిడ్డ శ్రావ్యవ్వా నేను వెళ్ళిపోతున్నా బిడ్డ. అందుకే అన్నరే అగో బాబున్న నాలే ఏ బిడ్డలకైనా కట్టం వచ్చిన రోజు బాధ వచ్చిన రోజు బాబాది కత్తరాట. అమ్మా మీకు ఉడవని దుఃఖం పెట్టినా నేను వెళ్ళిపోతున్న బిడ్డలారా, నిన్ను నేను కన్నా గాని నాకు ఇద్దరు బిడ్డలా అని నేనెంతో ఆశపడ్డా.
వీడియోలో పక్కన నెట్టగలే, పక్కన నెట్టగలే నీ పెద్దగా
అమ్మా మీ పెళ్లి రోజు మీ నిన్ను కన్నందుకు బిడ్డలారా నీ నెత్తి మీద అక్షంతలేయబోతుని. అమ్మా ఆ యముల మీద మన్ను పోతున్నా, ఆ యముల మీద దుమ్ము పోతున్నా, నేను రానాని నేనంటే వాళ్ళు రమ్మని ఎవలాని బిడ్డలారా. ఓ బిడ్డ శ్రావ్యవ్వా, ఓ బిడ్డ శ్రావణవ్వా, మిమ్మల్ని ఏనాడు బాబు లేని బిడ్డను వేసి పోతున్నా. పండుగ వచ్చిన రోజు పాపం వచ్చిన రోజు అమ్మా గా ఏడాదికొక్క దినము పెద్దల కత్తది పెచ్చిరామాత, బాలల కత్తది బతుకమ్మ పండుగ రోజు. ఇవాళ మా బాబు ఉంటే మాకెంత తీర ఉండు అని మీరు గా రోజు నేను వాది కత్తె బిడ్డలారా. నా పొడవకున్న గోడకున్న పొడవ దగ్గర వచ్చి ఓ నాన్న సావన్నా ఇవాళ నువ్వు లేకపోతివాని నువ్వు ఉర్ర కుర్రాని ఎడవ కుర్రాని మాట చెప్పిండా ఆత్మగల్ల మీ బాబు సావన్ననైనా. అయ్యా ఏడేడు మీ బాబు సావన్న ఏడన్నగా నారాడు. అయ్యా దుఃఖమల్ల పెట్టినాడా మీకు దూరం వెళ్ళిపోయినాడా? విడిపోయిన వీరసింహమా నిన్ను మరవలేని మధుర దీపమా, ఆ బాబు మరవలేని మధుర దీపమా, నిన్ను మరవ. అయ్యా ఏడేడి పెద్ద నాన్న పెద్ద నాన్న రామచంద్రము. అయ్యో అయ్యో నా బిడ్డ నేనెళ్ళిపోతున్న బిడ్డ,
అయ్యో బిడ్డ నేను వెళ్ళిపోతున్న బిడ్డ.
ఓ బిడ్డ శ్రావ్యవ్వ, ఓ బిడ్డ శ్రావణవ్వ, నా తమ్ముని పిల్లలా అని మీరు పుట్టిన రోజు నేనెంతో ఆశపడ్డా అమ్మా. నేను అట్లా కొన్ని రోజులు మంచాల ఉన్నగాని నా పెద్దనాన్న రామచంద్రుడు ఉన్నాడా అని నా మంచం కాడి వచ్చి నన్ను మందలిచి నాతోని మాట్లాడుతురు బిడ్డలారా. మరి సామన్న లేడా అని పెద్దనాన్న రామచంద్రుడు లేడా అని ఆ బిడ్డ శ్రావణి ఆ బిడ్డ శ్రావ్యవ్వ ఉన్న పలానా మరి వాళ్ళ సంగతి.